Good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. మనం దీపావళి వచ్చేసింది కదండి. ఈ దీపావళి ఫైవ్ డేస్ జరుపుకుంటాము. ధనత్రయోదశి నుంచి ఆ భగని హస్త భోజనం వరకు చేసుకుంటాం కదండి. ఇలా ప్రతిరోజు జరుపుకుంటాం కదండి. ఇక్కడైతే మార్కెట్లోకి మన పూజ కావాల్సిన సామాన్లన్నీ వచ్చేసాయి. కొర్ర ద్వాదశి కావడానికి కొర్రలు, నవధాన్యాలు, వక్కలు, శ్రీఫలము, లక్కాకు, బాదాం కాయలు, గంధం డబ్బాలు, విభూది డబ్బాలు, గవ్వలు, గోమతి చక్రాలు. ఇలా ధనత్రయోదశి రోజు గోమతి చక్రాలు కానీ, ఉప్పు కానీ, అలాగే చీపురు కట్ట కానీ మనం నిత్యం ఉపయోగించే వస్తువులు ఏవైనా కొనుక్కోవచ్చండి. బంగారం వెండి కొనాలని ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ ఒక్క షా షాప్ కూడా కాదండి, ఇది బండి. బండి పైన రకరకాల వస్తువులు ఇలా అయితే అమ్ముతున్నారండి. ప్రతి పూజ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. మనం ఏ పూజ చేసుకోవాల్సిన, వరలక్ష్మి వ్రతం ఇట్లా చేసుకోవాలన్నా, ఇంకే వ్రతం చేసుకోవాలన్నా ఇలాంటి బండి ఒకటి దొరికితే చాలు. గౌరవం గౌరమ్మ గాజులు, వస్త్రము, అగరబత్తీలు, కుంకుమ, ముల్దారాలు, ఈ బండి నిండా సామానే ఉందండి. ఎంత చక్కగా తీసుకొస్తున్నాడో. ప్రతి పండక్కి కూడా ఇలా మార్కెట్లో పెడతాడండి. ఇలా అన్ని రకాల గాజులు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ బండి నిండా గాజులు, పూజ కావాల్సిన దారం, కంకణాలు కట్టుకునే దారం దగ్గర నుంచి, వస్త్రం నుంచి ప్రతి చిన్న వస్తువు మనం ఇంకొక షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ బండి దగ్గరికి వెళ్తే మనకు పూజ కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా ఉంది. అలాగే ధనత్రయోదశి రోజు ఉపయోగించే పూజ సామాన్ కూడా ఉన్నాయండి. పసుపు కొమ్ములు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పచ్చగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి వక్కలు.
ఉండని చాలు, ఆడ తీస్తున్నాయి. మీ షాపు కనిపించలేదాడ.
అలాగే ఇక్కడ ఇంకొక బండి దగ్గర అండి మసాలా సామాన్లు కూడా ఉన్నాయండి.
ఆ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఆడ తీస్తున్నా, ఆడ కనిపి ఆడే ఉంటది ఎప్పుడు.
మనం వంటకు ఉపయోగించేటి, లేదంటే స్వీట్లో ఉపయోగించే సేమియా ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. ఆ సేమియాలో ఉపయోగించే డ్రై ఫ్రూట్స్ చేసుకునే వాళ్ళు ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్. అలా ఇది ధనియాల పప్పు అంటామండి, సోంపులో తింటారు.
చాలు చాలు ఇక. ఒక వీడియో తీస్తుంటున్నా, మీ షాప్ the video తీస్తున్నా.
అలా సోంపు, వక్కలు, గరం మసాలా కావాల్సిన వస్తువులన్నీ ఇంకో బండి దగ్గర అయితే పెట్టాడు. కుడకలు కూడా నీట్గా ఉన్నాయండి. అలాగే పేనీలు కూడా ఉన్నాయి. దీపావళి అంటేనే పేనీలు, పేనీలు అంటే దీపావళి కదండి. కొన్ని పాలు చక్కెర వేడి చేసుకున్నామంటే ఈ పేనీలు అయితే ప్లేట్లో పెట్టుకొని షుగర్ వేసుకొని తినాల్సిందే. ఇవైతే కొన్ని వంట చేయడానికి ఇవైతే పేనీలు ఎక్కువ దీపావళి రోజు ఉపయోగిస్తాం. అలాగే మసాలా మసాలా ఐటమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇక్కడ ఈ ఒక్క పూజ సామాన్ దగ్గరికి వెళ్ళామంటే ఇలాంటి బండ్లు రెండు మూడు ఉంటాయి. అన్ని నిత్యావసరానికి కావాల్సిన సరుకులన్నీ కూడా కొనుక్కోవచ్చు. అలాగే వక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దీపావళి అంటే డెకరేషన్ కదండి. డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా పెట్టేశారు. బంతి పూతోరణాలు, welcome boards, ఇలా ప్రతిదీ కూడా లక్ష్మీ పూజలు చేసుకుంటాం కదండి దీపావళికి. ప్రతి ఒక్కరు సింపుల్గా డెకరేషన్ చేసుకోవడానికైతే ఇలా అయితే ఉన్నాయి.
ఇక అలాగే దీపావళి అంటేనే దీపాల పండగ, చీకటి తరిమి కొట్టే దీపావళి పండగ కదండి. చాలా రకాల ఇవి రిలయన్స్లోనే ఉన్న దీపాలండి. ఎవరికైనా కావాలంటే వెళ్ళి కొనుక్కోవచ్చు. చాలా రకాలు ఉన్నాయి. ఇవి క్యాండిల్ హోల్డర్స్ అండి. ఇవి నూనె వత్తులు వేయకుండా క్యాండిల్స్లో వెలిగిస్తే సరిపోతుంది. ఇవైతే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ దీపాలు ఫోర్ ఫోర్ ఉన్నాయి, ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నాయి, సిక్స్ సిక్స్ ఉన్నాయి. అన్ని కాస్ట్ని బట్టి ప్యాకింగ్ అయితే ఉంది. ఫోర్ పీసెస్ కావాలన్నా సిక్స్ అన్నా ట్వెల్వ్ అన్నా ఇలా అయితే ఉన్నాయి. లేదు మాకు మట్టి ప్రమిదలే కావాలంటే కూడా ఇవి రిలయన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా వీలు కావాలన్న వాళ్ళు, వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇవన్నీ రిలయన్స్లోనే ఉన్నాయి. దీపావళి పండగ కావాల్సిన సరుకులన్నీ ఒకే దగ్గర దొరికేలాగా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద పెద్ద స్టోర్లో కూడా దీపావళి ఆఫర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ బంతిపూ తోరణాలు, దీపావళికి కావాల్సిన సామాన్లు, అలాగే దీపాలు కూడా ఉన్నాయి. అలాగే పేనీలు కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఈ పేనీలన్నీ కూడా ఇలా ప్యాక్ చేసినవి ఉన్నాయి. మేమైతే హల్దీరామ్ కంపెనీ తెచ్చుకున్నామండి. ఇక్కడైతే కొన్ని రిలయన్స్ స్టోర్లో సింపుల్గా ప్యాక్ అయితే చేసినవి ఉన్నాయి. ఈ ఒక ప్యాకెట్ దీనిపైన కాస్ట్ కొంచెం ఆఫర్లో ఉన్నాయి. ఈ పెనీల కంటే నాకైతే షాప్లో దొరికే పెనీలే బాగుంటాయండి. స్వీట్ హోమ్లలో, స్వీట్ షాప్లలో దొరికే పెనీలు అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ రిలయన్స్లో కూడా పేనీలు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. దీపావళి అంటేనే పేనీలు అంటాం కదండి. అలాగే సేమియా కూడా స్వీట్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాము. లేదంటే ఈ పేనీలను కూడా కొంతమంది ఆనవాయితీగా అయితే పెట్టుకుంటారు. ఇవి ముందుగా దీపావళి సీజన్కి వచ్చాయి. కాకపోతే ఇప్పుడు దసరా నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి దొరకడం. మీరు ఎంతమందికి పేనీలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. దీపావళికి అలంకరణలు, పూజలు ఎక్కువ చేసుకుంటాం కదండి. దసరాకి వాహనాల పూజ, ఆయుధ పూజ ఎలా చేస్తామో దీపావళికి అయితే అలంకారాలు చేస్తాం. అలాగే షాప్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పూజలు అయితే చేస్తాము. ఈ రిలయన్స్ మార్కెట్లోనే దీపాలు అన్నిటితో పాటు పేనీలు, రకరకాల ఐటమ్స్తో పాటు ఇలా పువ్వులు కూడా అమ్ముతున్నారు. బంతి పూలు, చామంతిలు. బంతి పూలలో టూ వెరైటీస్ ఉన్నాయి, చామంతులు కూడా ఉన్నాయి. ట్రైలర్లో పోసి కేజీ ఇంత అని ఎప్పటికప్పుడు రేట్ చేంజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మనకు దీపావళి వత్తులు వేసి చేయాలనుకున్న వాళ్ళు, చేయలేమనుకున్న వాళ్ళు ఇలా దీ దియాస్లోనే నెయ్యి వేసి వస్తున్నాయి. అలాగే స్వీట్ బాక్సులు లేదా ఇది ధూప్ స్టిక్స్ అంటారు కదండి, సాంబ్రాణి వస్తువులు, అగరబత్తీలు, దీపావళి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం బండి దగ్గర ఎన్ని కావాల్సిన సామాన్లు ఉన్నాయో. అలాగే ఇక్కడ రిలయన్స్లో కూడా ధూప్ స్టిక్స్ కానీ, ధూప్ కప్స్ కానీ, వెరైటీస్ అగరబత్తీలు కానీ ఇన్ని రకాల పూలతో పాటు ఉన్నాయి. అలాగే వీటికి సంబంధ వీటితో పాటు రకరకాల దియాస్ అండి. ఎంత బాగున్నాయో చూడడానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంలో, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్గా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి కదండి. ఇవి క్యాండిల్స్ లాగా ఉండేవి, మైనవి అండి. డైరెక్ట్గా వెలిగించుకోవడమే, మళ్ళీ తర్వాత వాటిని రీయూస్ కూడా చేసుకోవచ్చు. మనం నెయ్యి వత్తులు చేసుకోవాలన్నప్పుడు ఇవి డజన్ ఉన్నవి, సిక్స్వి ఉన్నాయి, ఫోర్వి ఉన్నాయి, ట్వెల్వ్వి కూడా ఉన్నాయి.
కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఎంత బాగున్నాయో, కొంచెం కాస్ట్ కూడా అలాగే ఉందండి. చూస్తున్నంత సేపు చూడాలనిపిస్తుంది. మాకు వట్టి ఓన్లీ మట్టి ప్రమిదలే కావాలంటే అవి కూడా ఈ స్టాల్లో ఉన్నాయి. ఇవి దీపావళి తర్వాత ఆఫర్లో ఏమైనా తగ్గుతుండొచ్చు, కానీ ఇప్పుడైతే కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంది. కానీ చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇందులో దీపం వెలిగించుకుంటే నైట్ టైంలో ఎంత బాగుంటాయో అన్నట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్లో ఉన్నాయి. అన్ని రకాల కలర్స్లో ఉన్నాయండి. ఈ కలర్స్ ఉపయోగించినందుకు చాలా బాగుంటుంది.